ఓం శ్రీ మాత్రే నమః. అమ్మవారు నడిపించే దారిలో భయం ఉండదు. అమ్మవారి దయే మనకు అతిపెద్ద రక్షణ. కష్టం వచ్చినా అమ్మా అని పిలిస్తే చాలు, అమ్మవారు ఆశీర్వదిస్తే అసాధ్యం కూడా సాధ్యమవుతుంది. అమ్మవారి చింతన మనసుకు శాంతి, జీవితానికి శక్తి. అమ్మవారిని నమ్మిన మనసు ఎప్పుడూ ఓడిపోదు. అమ్మవారి దివ్యకాంతి చీకటిని వెలుగుగా మార్చుతుంది. అమ్మవారి పాదసేవ పాపాల శోధన. భక్తితో చేసిన ఒక్క పిలుపు వేల సమస్యలను తరిమేస్తుంది. అమ్మవారి కరుణ పొందినవాడు ఏ దుఃఖాన్నైనా జయించగలడు. అమ్మవారి ఆశ్రయం మనసుకు శరణం. భక్తి ఉంటే అమ్మవారి దయ సునామీలా ప్రవహిస్తుంది. అమ్మవారి చరణాల్లో వాలితే ఆలోచనలే పవిత్రమవుతాయి. అమ్మవారి పేరు జపం సర్వరోగ నివారణం. అమ్మవారి అనుగ్రహంతో ప్రతి అడుగు విజయదాయకం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః.